గత కొన్ని రోజుల నుంచి వైల్డ్ కార్డ్ ఎంట్రీల గురించి సోషల్ మీడియాలో తెగ రూమర్లు వినిపిస్తున్నాయి. వారిలో టేస్టీ తేజ, ముక్కు అవినాష్, హరితేజ, రోహిణి, యాంకర్ రవి, నయని పావని ఇలా కొంతమంది ప్రముఖులు వైల్డ్ కార్డుతో మళ్ళీ బిగ్ బాస్ హౌస్లోకి వస్తున్నారని ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో బిగ్ బాస్ నిర్వాహకులు దీనిపై కీ అప్డేట్ ఇచ్చారు. తొలి వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ ఎవరో చెప్పుకోండి చూద్దామంటూ నీడతో ఉన్న ఒక ఫోటోను సామాజిక మాధ్యమాల ద్వారా రిలీజ్ చేశారు. దీనిని చూసిన బిగ్ బాస్ అభిమానులు, నెటిజన్లు తమకు తోచిన పేర్లు చెబుతున్నారు. ఈ ఫోటోను చూస్తుంటే గత బిగ్ బాస్ సీజన్లో సందడి చేసిన టేస్టీ తేజనే అంటూ చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. గత సీజన్లో కమెడియన్ కోటాలో హౌస్లోకి వెళ్ళిన టేస్టీ తేజ తొమ్మిది వారాల పాటు హౌస్లో ఉన్నాడు. మరి ఈసారి ఎన్ని వారాల పాటు బిగ్ బాస్లో ఉంటాడో తెలియాల్సి ఉంది. అయితే శనివారం నాటి ఎపిసోడ్లో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ హౌస్లోకి రానున్నారని తెలుస్తోంది. అయితే కొత్త వాళ్ళను కాకుండా పాత కంటెస్టెంట్స్నే వైల్డ్ కార్డుల ద్వారా బిగ్ బాస్ హౌస్లోకి పంపిస్తున్నారు. అయితే ఈ ఫోటోలో నీడతో ఉన్న వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ ఎవరనేది మీరు గెస్ చేస్తున్నారు? comment చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. Thank you.